ఇక దేశంలోని పోరాళ్ళంతా ఎగిరి గంతేసే వార్త ఇది. కాకపోతే ఇది మరి ఇది మంచికా చెడుకా తర్వాత ముచ్చట. కానీ bombay కోర్టు ఒక నిర్ణయం తెలిపింది, అమ్మాయిని ఒక్కసారి ఫాలో అయితే వేధించినట్టు కాదట. మరి ఎట్లాంటి సందర్భంలో జరిగినటువంటి కేసుకు సంబంధించిన తీర్పును వెలువరించిన సర్వదేశం. కానీ ఈ ఇటువంటి కోర్టుల ఆర్డర్లు పట్టుకొని ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క తీరుగా ప్రవర్తిస్తుంటారు యువతి యువకులంతా కూడా. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒక్కొక్క కేసు సీవియారిటీ, ఒక్కొక్క కేసు సందర్భం వేరువేరుగా ఉంటుంది, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైన పరిస్థితులు ఉంటాయి కాబట్టి. సో ఐపీసీ సెక్షన్ 354D ప్రకారం దీనిని నేరంగా పరిగణించలేము. bombay high court కీలకంగా వ్యాఖ్యానించింది. అమ్మాయిని ఒక్కసారి మాత్రమే ఫాలో అయితే వేధించినట్టు కాదని bombay high court స్పష్టం చేసింది. ఒక్కసారి వెంబడిస్తే ఫాలో అయినట్టు కాదు, వేధించినట్లు కాదు. ఐపీసీ సెక్షన్ 354D ప్రకారం ఇది వెంబడించడం కిందకు రాదని, కాబట్టి ఈ చర్య నేరంగా పరిగణించడానికి వీల్లేదని తెలిపింది. ఒక వ్యక్తి నిరంతరం వేధిస్తేనే నేరంగా పరిగణించవచ్చని పేర్కొంది. ఐపీసీ ఫోక్సో చట్టం కింద నేరాలకు సంబంధించి తమ శిక్షలను సవాల్ చేస్తూ ఇద్దరు వ్యక్తులు దాఖలు చేసిన వేర్వేరు అప్పీలను బెంచ్ తాజాగా విచారించింది. వారి పిటిషన్లను స్వీకరించిన కోర్టు కొన్ని అభియోగాల నుంచి నిర్దోషులుగా ప్రకటించింది. కానీ నిందితులపైన నమోదైన ఇతర నేరాలకు సంబంధించిన శిక్షను మాత్రం సమర్థించింది. కాగా మహారాష్ట్రలోని అకోలా జిల్లాకు చెందిన 14 ఏళ్ల బాలిక తనను కొన్ని నెలలుగా నిందితులు వేధిస్తున్నారని ఆరోపించింది. తన ఇంట్లోకి సైతం ప్రవేశించి బెదిరించారని పేర్కొంది. దీంతో పోలీసులు కేసు నమోదు చేయగా విచారణ చేపట్టిన ట్రయల్ కోర్టు వారికి 7 ఏళ్ల శిక్ష విధించింది. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ నిందితులు high court ను ఆశ్రయించారు. ఇద్దరిలో ఒక వ్యక్తిని అన్ని కేసుల్లో high court నిర్దోషిగా ప్రకటించగా మరొకరికి కొన్ని కేసుల్లో మాత్రమే ఊరట లభించింది. ట్రయల్ కోర్టు విధించిన ఈ శిక్ష సరైనదని తెలిపింది. మొత్తంగా ఒక్కసారి ఏం పడితే వేధించినట్టు కాదని చెప్పేసి bombay high court చెప్పింది. దీని మీద మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.